జై వారాహి మాత, జై భవానీ మాత, జై లలితామాత.
గట్టిగా.
ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని, వారాహి మాత ఆలయాన్ని ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. తిరుమలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికే స్థలాన్ని ఇచ్చినటువంటి వరాహస్వామి వారి ఆ వరాహస్వామి వారి వారాహి మాత అంశను కూడా భూకు భూ భూకు సంబంధించిన విషయం కోసము దానికి ఇబ్బంది లేక భూ భూమికి సంబంధించిన దాన్ని కబ్జా చేయాలనేసి ఏ విధంగా పరిపరా విధంగా ఏ విధంగా ఎత్తుకున్నా కానీ అమ్మవారి ఆలయాన్ని మాత్రము ఎటువంటి విధాలలో ఎటువంటి నష్టము చేయకుండా ఉండాల్సిన ఉండాల్సిన వచ్చినది. కాకపోతే వెంకటేశ్వర స్వామి వారికి కూడా మనము సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారికే స్థలాన్ని ఇచ్చినటువంటి వారాహి మాత యొక్క స్థలాన్ని ఆమెకు నుంచి లేకుండా చేసేదానికి ఈ ప్రపంచంలో, ఈ భూమిలో, ఈ భూమండలాల్లో ఎవరికీ అధికారం లేదు, ఎవరికీ అధికారం లేదు. ఇకపోతే భగవంతుడు ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు, భగవంతుని గురించి చెప్పింది మేము, తెలియజేసింది మేము. భగవంతుడు ఇలా ఉంటాడు, ఈ విధంగా ఉంటాడు అని తెలియజేసింది మేము. అటువంటి స్వాములకు మన స్వామివారైనటువంటి మన వారాహి మాత పూజ, మన స్వామివారైనటువంటి పెద్ద స్వామివారైనటువంటి వారికి ఆ స్వామివారికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఈ యొక్క ఆలయ నిర్ణయ ఆలయ నిర్మాణము తొందరగా చేపట్టవలసినదిగా ప్రార్థిస్తున్నాము. దీనికి రాజకీయ పరమైనటువంటి ఏ రాజకీయ పార్టీది సంబంధం లేకుండా అందరూ కలిసికట్టుగా హిందువుల యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టవలసినదిగా ప్రార్థిస్తున్నాము.